కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ను నిరంతరం అవమానించింది కావలి బీజేపీ నేతలు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో కావలి పట్టణ అధ్యక్షులు కుటుంబ బ్రహ్మానంద అధ్యక్షతన ఆదివారం నాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పేరుతో అడ్డగోలు రాజకీయాలు చేస్తున్న రాహుల్ గాంధీపై కఠిన చర్యలు తీసుకోవాలని నిరసిస్తూ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేస్తూ నిరసన చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ను దేశ చరిత్రలో అత్యంత అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. మంత్రి పదవికి రాజీనామా చేసేలా ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర మంత్రివర్గం నుంచి బయటకు పంపించిందని ధ్వజమెత్తారు. సొంత కుటుంబ సభ్యులకు భారతరత్న ఇచ్చుకొని అంబేద్కర్ ను విస్మరించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కు వారసులమని చెప్పే ప్రయత్నం చేస్తుందన్నారు. రెండుసార్లు అంబేద్కర్ ను ఓడించిన పార్టీ కాంగ్రెస్ అని గుర్తు చేశారు. ప్రత్యక్ష ఎన్నికల అంబేద్కర్ ను ఓడించడమే కాకుండా తమ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ భారతరత్న ఇచ్చుకుందని తెలిపారు. ఈ దేశ రాజ్యాంగ నిర్మాతకు అంబేద్కర్ కు కాంగ్రెస్ పార్టీ ఎందుకు భారతరత్న ఇవ్వలేదని ప్రశ్నించారు. ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ అంబేద్కర్ వారసులమని చెప్పుకుంటున్నారని అన్నారు. అంబేద్కర్ నడియాడిన ప్రాంతాలను పంచతీర్థాలుగా బీజేపీ సర్కార్ అభివృద్ధి చేసిందని తెలిపారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ను అవమానపరిచిన కాంగ్రెస్ పార్టీ చరిత్రను, వాస్తవాల చట్టాను అమిత్ షా రాజ్యసభలో బయటపెట్టారని, అది చూసి కాంగ్రెస్ నేతలు బిత్తరపోయారని అన్నారు. రాజ్యసభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర సహ కోశాధికారి కందుకూరి వెంకట సత్యనారాయణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Gundlapalli Bharat Kumar, Kavali assembly convener C V C Satyam, పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కూరాకుల సవీంద్ర, ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, వాయుగంట్ల సుధీర్, కార్యదర్శి గుడిపల్లి ప్రసన్న కుమార్, బీజేవైఎం కూడా పట్టణ అధ్యక్షులు పంది వెంకటసాయి మేఘనాథ్, మైనార్టీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్, బీజేవైఎం పట్టణ ఉపాధ్యక్షులు మేదరమెట్ల మణిదీప్, సీనియర్ నాయకులు మట్ట మల్లికార్జున, పాదర్తి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్లో పార్లమెంటు సమావేశాల్లో జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా చూసినటువంటి విషయాలు. మనందరం కూడా గమనిస్తే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానించిందో, ఏ విధంగా ఆయన రాజ్యాంగాన్ని సమర్పిస్తే రాజ్యాంగాన్ని అనేక సార్లు మార్చి వాళ్ళ సొంత బుక్కులో రాసుకున్నట్టు రాజ్యాంగాన్ని అనేక సార్లు మార్చి చేయడం జరిగింది. అయితే ఈరోజు అతి ప్రేమతో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీ అతి ఉత్సాహం చూపిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని మేము అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు అంబేద్కర్ గారిని ఓడించింది ఎవరు? కాంగ్రెస్ కాదా? ఆ రోజు అవమానించింది ఎవరు? కాంగ్రెస్ కాదా? ఒక్కసారి ఆలోచన చేస్తే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారికి ఎంత ద్రోహం చేసిందో ఈ సమాజం బడుగు బలహీన వర్గాలందరూ కూడా గమనించాలని చెప్పి మనందరూ కూడా గమనించాలి. అయితే గౌరవనీయులు భారత ప్రధాన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో మాట్లాడిన తర్వాత, అమిత్ షా గారు మాట్లాడిన తర్వాత ఏదో ఊహించి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఒక రాహుల్ గాంధీ ధర్నాలో ఒక ఎంపీని కూడా కొట్టడం జరిగింది. ఎంత దారుణం! ఒక ఎంపీని కొట్టడం, తోసేయడం అనేది ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచన చేయాలి. రా రాహుల్ గాంధీకి సరైనటువంటి రాజకీయ అవగాహన లేదు. అందువల్ల ప్రజలందరూ కూడా ఖండించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారికి ఒక ఉన్నతమైనటువంటి స్థానం, గౌరవాన్ని కల్పించినటువంటి పరిస్థితి మన అందరూ కూడా తెలుసు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
పార్టీ
కొద్దిగా డౌన్ చేయ మైక్ డౌన్ చేయ ఇంకొద్దిగా.
ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి రాజకీయ ముసుగులో ఉన్న ప్రజల్ని మోసం చేస్తున్న, అబద్ధాలు చెప్తున్న వారిని అంటగట్టి ప్రజలకి చూపించే పనిలో పూర్తిగా సక్సెస్ అయిందని ఈ ఈ మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా. గతంలో ప్రజల్ని ఎన్నో ప్రజాస్వామ్యాన్ని ప్రజల్ని ఎన్నో రకరకాలుగా మోసం చేసి అబద్ధాలు చెప్పి కేవలం ఓటు బ్యాంక్ కోసం తన యొక్క మనుగడను సాధించడం తప్ప ఈ యొక్క దేశం అభివృద్ధి గురించి ఆలోచించిన పాపాన పోల. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు చాలా అవేర్నెస్, తెలివి గలవారుగా తయారయ్యారు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు అభూత కల్పన చేస్తున్నారు, ఎవరు చెప్పిన మాట మీద నిలబడతారు, నిలబడ్డ వారికి మనం ఎందుకు ఓటు వేయకూడదనే పరిస్థితికి ఈరోజు ప్రజలు వచ్చారు.
వాస్తవాల్ని కప్పిపుచ్చుతూ వారికి అనుగుణంగా చెప్తూ గ్రామ స్థాయిలో కావచ్చు, పట్టణ స్థాయిలో కావచ్చు రాజకీయాలు చేసే రోజులు మారాయని ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాం. దానికి ఉదాహరణ మన యొక్క తెలుగు రాష్ట్రాలు కావచ్చు, లేదా కేంద్రంలో కేంద్రంలో ఉన్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు కావచ్చు. ఈరోజు మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చిందంటే ప్రజల యొక్క ఆమోదంతో ఎంతోమంది మేధావులు, ఎంతోమంది రైతులు, వెనకబడిన తరగతులు, వెనకబడిన ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు వీరందరూ కూడా ఆమోదం వల్లనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగింది. దాంట్లో మేము కూడా గర్వపడుతున్నాం. ఈ రాష్ట్రంలో మాకు కూడా అంతో ఇంతో మాకు కూడా సేవ చేసే అవకాశం వచ్చింది. కానీ ఈరోజు రాహుల్ గాంధీ ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళి ఈ యొక్క అధికారం పదిహేను ఇరవై సంవత్సరాలుగా మాకు లేదని ఈ యొక్క మా యొక్క ఎంపీ అయినటువంటి సారంగ్ గారి మీద దాడి చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయన అమిత్ షా గారు ఏదైతే వాస్తవాలు చెప్పారో ఇది హిస్టారికల్ వాస్తవాలు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ తీసుకొచ్చిన రోజు ఆ రోజు అంబేద్కర్ గారు దాన్ని వ్యతిరేకించారు. అయ్యా, ఇక్కడ మనకు కావాల్సింది దళితులు, వెనకబడిన ఎస్సీ ఎస్టీలు ఇల్లు అభివృద్ధి కావాలి, మళ్ళా దీంట్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏంది, ప్రత్యేక రాష్ట్రం ఏందని మాట్లాడిన వాళ్ళు అంబేద్కర్ గారు అనే ఒక హిస్టారికల్ ఒక ఆలోచనని బయటకు తీసుకురావడం హర్ష హర్షణీయము. ఇలాంటి పైకి చెప్పేది ఒకటి, లోపల చేసే ఆలోచనలు ఒకటి, ఈ దుర్మార్గపు రాజకీయాన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠ కట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు అభివృద్ధిలో అనేక రకాలుగా ఒక మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క భారత భారతదేశానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిన పార్టీ ఏదైనా ఉంటే అది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇంకా కూడా దళితులకి, ఎవరైతే ఎస్సీ ఎస్టీలు వెనకబడిన ప్రాంతాలకు ఇంకా కూడా అభివృద్ధి చెందాలనే ఒక ఆతృతతో చెందాలి. నిజంగా ఈ దేశం ధనిక దేశం కావాలి, ఈ దేశంలో పేదరిక నిర్మూలన పూర్తిగా రావాలి. ఈరోజు ఇరవై టెలిఫోన్ కావాలా, బియ్యం కావాలా, ఏది కూడా బాగా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఈరోజు ఆకలి బాధలు కానీ, ఆకలి చావులు కానీ ఏమీ లేని పరిస్థితి ఈరోజు చేసింది. ఇంకా కూడా ఈ దేశాన్ని సిద్ధాంతపరంగా, అభివృద్ధి పరంగా ఆ అభివృద్ధి అందరికీ సమానంగా పంచే విధంగా చేయాలని భారతీయ జనతా పార్టీ దృఢ సంకల్పంలో ఉన్నాం. ఆ దృఢ సంకల్పంలో మేమంతా కూడా భాగస్వాములైనందుకు మేము కూడా గర్వపడుతున్నాం. భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. గర్వంగా తలెత్తుకుని ప్రజలకు చెప్పే పరిస్థితిని ఈరోజు మాకు తెచ్చింది. కాబట్టి ఇలాంటి మోసగారి రాజకీయ నాయకులు రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ అసలు ఈ యొక్క భారతదేశం యొక్క చరిత్ర, భారతదేశంలో ఇతర ముస్లిం దేశాలు వచ్చి ఈ దేశాన్ని దోచుకున్న వ్యవస్థ, ఇంగ్లీష్ వారు దోచుకున్న వ్యవస్థ, ఈ యొక్క దేశంలో ఉన్న మునులు, ఆశ్రమాలు, ఏ అయితే సనాతన ధర్మాలు ఉన్నాయో వాటి గురించి వారికి ఏమి అవగాహన ఉందో వారి యొక్క మాటల్లో తెలుస్తుంది. కాబట్టి అలాంటి వారిని విశ్వసించకుండా భారతీయ జనతా పార్టీని విశ్వసించి భారతీయ జనతా పార్టీని గతంలో లాగా ప్రేమించాలి, ఈ మోసగారి వారిని ఎండగట్టాలని మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్సీ మోర్చా కావ కావలి మండలం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.
అమిత్ షా మాట్లాడిన మాటలను కాంగ్రెస్ పార్టీ వక్రీకరించింది. దీని మీద గత నాలుగు రోజులుగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన చేస్తుంది. ఈ నిరసనల్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంబేద్కర్కి ఎనలేని సేవలు చేసింది. అంబేద్కర్ని గుర్తుపెట్టుకునే దానికోసంగా పంచతీర్థాలను ఏర్పాటు చేసి అతను జన్మించిన ప్రదేశం నుంచి మరణించిన ప్రదేశం వరకు ఐదు ప్రదేశాలని పంచతీర్థాలుగా చేసి ఆయన సేవల్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ కృషి చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని అనేక సవరణలు చేసింది. ఇరవై నాలుగో సవరణ చేసి ప్రాథమిక హక్కులను హరించే కార్యక్రమం చేసింది. ఎమర్జెన్సీ టైంలో నలభై నాలుగో ఆర్టికల్స్ తీసుకొచ్చి సవరణలు తీసుకొచ్చి అన్నింటినీ అడ్డపెట్టుకొని ఎమర్జెన్సీ క్రమంలో జాతీయవాదులందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రాజ్యాంగాన్ని నిజంగా అనుసరించే పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని అడ్డు పెట్టుకొని అక్రమాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. పరిణితి లేని రాజకీయ నేత ఎవరంటే ఈ దేశంలో రాహుల్ గాంధీ అని మనం గట్టిగా చెప్పొచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ వయసు పెరిగింది కానీ పిల్ల చేష్టాలు ఇంకా బాగాలేదు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ ఎంపీ అయిన సారంగి మీద దాడి చేసి అవమానకర రీతిలో గాయపడాడు. దానికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై హింద్, జై భారత్.
ఈ యొక్క కాంగ్రెస్ అన్ని జీవోత్సవాలు కోల్పోయిన కాంగ్రెస్ అధికార నాయకుడు రాహుల్ గాంధీ గారు అమిత్ షా గారిని విమర్శించడం జరిగింది. ఆయన అంబేద్కర్ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన గురించి మనం ఈరోజు ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా, ఆయన భారత రాజ్యాంగంలో ఏదైతే చెప్పాడో దాన్ని జనంలోకి తీసుకెళ్లాలా. అట్టడుగు వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని అంత్యోదయ పథకంతో దళితులకి అగ్రస్థానం కల్పించాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మాట్లాడుతుంటే దాన్ని వక్రీకరించి రాహుల్ గాంధీ గారు కించపరచడం జరిగింది. అంబేద్కర్ గురించి రాజకీయం చేస్తున్నాడు, ఇంకేమి దొరకలేదా నీకు? డాక్టర్ బిఎం అంబేద్కర్ మధ్య కాంగ్రెస్ అంటేనే డివైడెడ్ పాలసీ, బ్రిటిష్ పాలసీ, జనాల మధ్య, కులం మధ్య, మతం మధ్య, వర్గం మధ్య, వర్గం మధ్య, జనాల మధ్య జనాన్ని చీల్చి కుట్రతోటి కుతంత్రాలతోటి రాజ్యాధికారం సంపాదించే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఇలాంటి ఎత్తులు జిత్తులతోటి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నాడు. అయ్యా రాహుల్ గాంధీ గారు, నీకు వయసు పెరిగింది, నీకు బుద్ధి పెరగలేదు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అంచెలంచెలుగా అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే నువ్వు అభివృద్ధిని కుంటుపరిచారు. మీరు గత యాభై సంవత్సరాలు రాజ్యాధికారం చేస్తే ఎక్కడన్నా అభివృద్ధి చూశారయ్యా? ఈ రోజు అభివృద్ధి అంటే ఏందో చూపిస్తూ ముందుకు పోతున్నాం. అలాంటి వ్యక్తిని విమర్శిస్తావా? మమ్మల్ని దళితుల మధ్య చిచ్చు పెడతావా? కులాల మధ్య చిచ్చు పెడతావా? మతాల మధ్య చిచ్చు పెడతావా అని చెప్పి ఈ రోజు భారతీయ జనతా పార్టీ నిలదీస్తా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో గిరిజన మహిళలందరూ కూడా చైతన్యం అయ్యారు, దళిత మహిళలందరూ కూడా చైతన్యం అయ్యారు. ఈ రోజు అందరూ కూడా వీధుల్లోకి వస్తున్నారు. దళితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రథమ స్థానం కల్పించిన భారతీయ జనతా పార్టీని కించపరిచేదానికి కొంతమంది నాస్తికవాదులు, కొంతమంది కాంగ్రెస్, కాలం చెల్లిన కాంగ్రెస్, ఇవాళ కాంగ్రెస్ మళ్ళా అధికారంలోకి రావటానికి కుయుక్తులతో వస్తున్నావు. రాహుల్ గాంధీ గారు, నిన్ను ఎంత మంది అయినా సరే ఈ భారతదేశంలో నీకు రాజ్యాధికారం రాదు. నువ్వు దేనికి పనికిరాని వ్యక్తిగా నిన్ను క్రియేట్ చేస్తుంటారు. ఎందుకు తెలుసా? నీ బుద్ధిని బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీ మానసిక స్థితిని బట్టి. కాబట్టి ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీని కానీ అమిత్ షా గారిని ఎవరైనా కూడా విమర్శిస్తే భారతీయ జనతా పార్టీ తగి బుద్ధి చెప్పద్ది. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించిన భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నేతలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ, అమర్ high doctor BR Ambedkar G, Amar high భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సోదర సోదరి మండలారా, ఈరోజు కావలి పట్టణంలో ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పరుసు వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో ఈరోజు ఎస్సీ మోర్చా మహిళా మూర్తులు అలాగనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి పుష్పాంజలి ఘటించి ఈరోజు భారత పార్లమెంట్లో భారత హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సముచిత స్థానం కల్పించి దళితులకి అగ్రస్థానాన్ని కల్పిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఐదు ప్రాంతాలలో, ఆయన చదువుకున్న ప్రాంతంలో, జీవి జన్మించిన ప్రాంతంలో, అలాగనే ఆయన నిర్యాణం చెందిన ప్రాంతంలో, ఆయన రాజ్యాంగాన్ని తయారు చేసిన ప్రాంతాల్లో అత్యధికంగా ఎక్కువ గుర్తింపు వచ్చే విధంగా ఆయన కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశం కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తూ, ఆశయాలు కొనసాగిస్తూ, రాజ్యాంగంలో పెను మార్పులు తీసుకొచ్చేదానికి ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఏ రాజకీయ పార్టీ చేయని సేవల్ని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకు చేసుకుపోతుంది.